ప్రపంచమంతా అమెరికా ట్రేడ్ వార్స్ గురించి మాట్లాడుకుంటుంటే ఎవ్వరూ ఊహించని ఒక దేశం అంటే మెక్సికో సడన్గా ఇండియాపై ఒక పన్నుల ఆయుధాన్ని ప్రయోగించింది. ఏంటిది అసలు కథేంటో చూద్దాం. తెలుసా, మనకిలా జరగడం ఇది మొదటిసారేం కాదు. చరిత్ర మళ్లీ రిపీట్ అవుతోందన్నమాట. అప్పట్లో ఒక పెద్ద దేశం చేసిందే ఇప్పుడు మెక్సికో కాపీ కొడుతోంది. ఎలా అంటారా? చూద్దాం. ఇక్కడ చూడండి, ఆశ్చర్యంగా ఉంది కదా. అప్పట్లో అమెరికా మనపై 50% టారిఫ్ వేసింది. ఇప్పుడు అచ్చం అలాగే మెక్సికో కూడా ఏకంగా 50% సుంకం బాదేసింది. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేకపోతే దీని వెనక ఏదైనా పెద్ద ప్లానుందా? ఓకే, సో ఈ పన్నుల ఆయుధమేంటి? మెక్సికో ఇంత సడన్గా ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నట్టు? ఈ దాడి వెనక ఉన్న అసలు కారణాలేంటో కొంచెం లోతుగా చూద్దాం.
అయితే ఇక్కడ మనం ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఈ టారిఫ్ దెబ్బ ఒక్క ఇండియాకే తగలట్లేదు. అసలు మ్యాటర్ ఏందంటే, మెక్సికోతో ఎవరికైతే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే FTA లేదో ఆ దేశాలన్నిటిపైనా ఈ సుంకం పడుతుంది. సో మనతో పాటు చైనా, థాయిలాండ్, సౌత్ కొరియా ఇలా పెద్ద లిస్టే ఉంది.
అన్నీ బానే ఉన్నాయి గాని అసలైన ప్రశ్నేంటంటే, ఇన్ని రోజుల్లేంది మెక్సికోకి ఇప్పుడే ఎందుకొచ్చింది ఈ ఆలోచన? ఏం జరిగింది అన్నది మనకు తెలుసు, కానీ ఎందుకు జరిగింది అన్నదే ఇక్కడ మిలియన్ డాలర్ క్వశ్చన్.
అయితే ఎనలిస్టులు ఏమంటున్నారంటే, మెక్సికో తీసుకున్న ఈ అగ్రెసివ్ డిసిషన్ వెనుక ఒక్క కారణం కాదు, ఏకంగా 4 బలమైన కారణాలున్నాయని చెప్తున్నారు. అవేంటో తెలుసుకోవాలి కదా. Let's dive in.
ఈ 4 సిద్ధాంతాలేంటంటే, ఒకటి, ప్రపంచమంతా ఇదే ట్రెండ్ నడుస్తోంది, సో వాళ్లు ఫాలో అవుతున్నారు. రెండు, వాళ్ల సొంత ఇండస్ట్రీలను కాపాడుకోవాలి. మూడు, మేడ్ ఇన్ మెక్సికో బ్రాండ్ను పైకి తీసుకురావాలి. ఇక నాలుగోది, ఇది చొం పొలిటికల్ గేమ్, డొనాల్డ్ ట్రంప్ను దృష్టిలో పెట్టుకుని వేసిన ఎత్తుగడ కావచ్చు. వీటి గురించి ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం.
మొదటిది టారిఫ్ ట్రెండ్. ఒకప్పుడు అమెరికా ఈ టారిఫ్లను ఒక పొలిటికల్ వెపన్గా వాడటం స్టార్ట్ చేసింది కదా. బస్, ఆ ట్రెండ్ను ఇప్పుడు చాలా దేశాలు ఫాలో అయిపోతున్నాయి. అచ్చం మన దగ్గర ఎన్నికల్లో ఒక పార్టీ ఫ్రీ స్కీమ్ ప్రకటిస్తే మిగతా పార్టీలన్నీ కూడా అదే బాట పట్టినట్టుంది వ్యవహారం.
ఇక రెండోది ఎకనామిక్ ప్రొటెక్షనిజం. సింపుల్గా చెప్పాలంటే, మన దేశం విదేశాల నుంచి వచ్చే చౌక పాల ఉత్పత్తుల నుంచి మన పాడి రైతులను కాపాడటానికి ఏం చేస్తుందో, మెక్సికో కూడా ఆసియా దేశాల నుంచి వెల్లువెత్తే చౌక వస్తువుల నుంచి తమ సొంత కంపెనీలను, ఉత్పత్తిదారులను కాపాడుకోవడానికి ఇదే పనిచేస్తోంది.
మూడో కారణం మేడ్ ఇన్ మెక్సికో నినాదం. లాజిక్ చాలా సింపుల్. బయట నుంచి వచ్చే వస్తువులపై భారీగా పన్నులు వేశారనుకోండి, ఆటోమేటిక్గా వాటి ధరలు ఆకాశాన్నంటుతాయి. అప్పుడు లోకల్గా తయారైన వస్తువుల రేటు కొంచెం ఎక్కువగా ఉన్నా సరే జనాలకు అవే చౌకగా కనిపిస్తాయి. దాంతో లోకల్ ప్రోడక్ట్స్కు డిమాండ్ పెరుగుతుంది. ఇదొక క్లెవర్ ఎకనామిక్ స్ట్రాటజీ అన్నమాట.
నాలుగోది, ఇదే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇది పక్కా పొలిటికల్ మూవ్ అయ్యుండొచ్చు. అమెరికాకు ఏ ఆసియా దేశాలైతే తలనొప్పిగా మారాయో ఆ దేశాలపై టారిఫ్లు వేయడం ద్వారా ఒక రకంగా అమెరికాని ఇంప్రెస్ చేసే ప్రయత్నం. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో తమ ట్రేడ్ డీల్స్లో అమెరికా నుంచి సపోర్ట్ పొందొచ్చని మెక్సికో ప్లాన్ కావచ్చు.
సరే, కారణాలు ఏవైనా కానివ్వండి, అసలు విషయం ఏంటంటే ఈ నిర్ణయం వల్ల మన దేశంపై, మన ఎకానమీపై ఎలాంటి ప్రభావం పడుతుందో, ముఖ్యంగా మన ఎగుమతి చేసే పరిశ్రమలకు ఎంత పెద్ద దెబ్బ తగలబోతుందో ఇప్పుడు చూద్దాం.
ఈ దెబ్బ ఎంత పెద్దదో అర్థం కావాలంటే ఈ ఒక్క నంబర్ చాలు. పోయినేడాది ఇండియా మెక్సికో మధ్య ట్రేడ్ వాల్యూ ఎంతో తెలుసా? ఏకంగా 11 బిలియన్ డాలర్లు, అంటే దాదాపు 90,000 కోట్ల రూపాయలు. ఇప్పుడు ఇంత పెద్ద వాణిజ్యం రిస్క్లో పడింది.
ఇందులో కూడా అన్నింటికన్నా ఎక్కువగా నష్టపోయేది మన ఆటోమొబైల్ సెక్టార్. మన దేశం నుంచి మెక్సికోకు ఎగుమతయ్యే కార్లు, బైకులు, వాటి స్పేర్ పార్ట్స్ విలువ సుమారు 1 బిలియన్ డాలర్లు. ఇప్పుడు ఈ మొత్తం ఎగుమతుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది.
ఆటోమొబైల్స్ మాత్రమే కాదు, ఈ 50% సుంకం దెబ్బ మన టెక్స్టైల్స్, లెదర్ గూడ్స్, ఫుట్వేర్, చివరికి ఫార్మాసూటికల్స్ ఇలా ఎన్నో కీలక రంగాలపై గట్టిగానే పడబోతోంది. ఇది కేవలం ఒక్క సెక్టార్కి సంబంధించిన సమస్య కాదు.
దీని ఎఫెక్ట్ను ఒక చైన్ రియాక్షన్లా మనం చూడాలి. ఫస్ట్, టారిఫ్ల వల్ల మన వస్తువుల ధరలు మెక్సికోలో పెరుగుతాయి. సెకండ్, ధరలు పెరిగాయంటే సహజంగానే డిమాండ్ పడిపోతుంది. థర్డ్, అక్కడ డిమాండ్ లేకపోతే ఇక్కడ మన ఫ్యాక్టరీల్లో ప్రొడక్షన్ ఆపేయాల్సి వస్తుంది. ఫైనల్గా ప్రొడక్షన్ తగ్గితే అది ఉద్యోగాల కోతకు దారితీసే ప్రమాదముంది. చూసారా, ఎక్కడో మెక్సికో తీసుకున్న నిర్ణయం మన దగ్గర ఉద్యోగాలపై ఎలా ప్రభావం చూపుతుందో.
సరే, ఇండియాకి నష్టమని అర్థమైంది. కానీ లాంగ్ రన్లో చూస్తే ఈ గేమ్లో నిజంగా గెలిచేదెవరు? మెక్సికో తీసుకున్న ఈ నిర్ణయం వాళ్లకే మేలు చేస్తుందా?
విశ్లేషకులు ఒక మంచి మాట చెప్తున్నారు. మెక్సికో తన కాలు మీద తానే రాయి వేసుకుంటోంది అని. ఎందుకంటే ట్రేడ్ వార్స్ అనేవి ఎప్పుడూ రెండు వైపులా పదునున్న కత్తిలాంటివి. మన వస్తువులను ఆపితే మెక్సికో మార్కెట్లో వస్తువుల కొరత ఏర్పడుతుంది, ధరలు పెరుగుతాయి, అంటే అక్కడుండే సామాన్య ప్రజలపై కూడా భారం పడుతుంది. సో లాంగ్ రన్లో వాళ్లే ఎక్కువ నష్టపోయే ఛాన్స్ ఉంది.
చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఇలాంటి వాణిజ్య యుద్ధాల్లో అసలైన విజేత అంటూ ఎవరైనా ఉంటారా? దేశాలా, కంపెనీలా, లేక ఎవరూ ఉండరా? ఈ గ్లోబల్ ప్రపంచంలో ఒకరిని దెబ్బతీస్తే ఆ దెబ్బ తిరిగి మనకే తగులుతుందనేది నిజమేనా? దీని గురించి ఆలోచించాలి.